డాక్టర్ బాబాసాహెబ్ ఆశయాలకు అనుగుణంగా పెట్టినటువంటి పార్టీ జనసేన పార్టీ. ఆ పార్టీ అధినేత కులమతాలకు అతీతంగా ఉండాలి. నా పార్టీలో ఎవడన్నా ఉంటే కులం నాది ఫలానా కులం నాదే చెందుతుంది అని అంటే మాత్రం ఆయన్ని దూరంగా పెడతానని నిన్న కూడా మీటింగ్లో చెప్పినటువంటి సందర్భం గుర్తు చేస్తున్నా. ఏ ఒక్కడ కూడా నాది ఎక్కువ నా కులం అంటే మాత్రం ఆయన నా పార్టీలో ఉంచనని బాహాటంగా చెప్పడం జరిగింది. అటువంటి నాయకుడు ఆయన ఆశయాలు నచ్చి మెచ్చి నేను ఈ పార్టీలోకి రావడం జరిగింది. దానికి తదనుగుణంగా నేను తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటంటే, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా, ఎవరికి ఇష్టమైనా ఇష్టం లేకపోయినా ఆయన ఆశయాలకు అనుగుణంగా నేను పనిచేసే విధంగా ఈ నియోజకవర్గంలో నేను తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటంటే, అన్ని కులాలకు సమానంగా అన్నీ వర్తించాలనే ఉద్దేశంతో తీసుకున్నటువంటి సందర్భంలో.